Proddatur ప్రజలందరికీ నమస్కారం. మన ప్రొద్దుటూరు మాజీ శాసనసభ్యుడు రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు ప్రొద్దుటూరు ప్రజల చేత శాశ్వతంగా రాజకీయ సమాధి కట్టబడి ఫ్రస్ట్రేషన్లో, డిప్రెషన్లో, నేను గతంలో కూడా గత 2-3 ప్రెస్ మీట్లలో చెప్పిన, ఆయన తీరు మారడంలే. రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారికి రెండు అంశాల మీద ప్రొద్దుటూరు ప్రజలకు ఇది చాలా ముఖ్యమైన ప్రెస్ మీట్. దయచేసి ఒక్కసారి ప్రొద్దుటూరు ప్రజలందరూ కూడా ఈ యొక్క ప్రెస్ మీట్ చివరి వరకు చూడండి. రెండు ఇష్యూలు, రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు మహర్షి స్కూల్ గురించి మాట్లాడినారు, దాని గురించి వివరణ చేస్తా. అలాగే ప్రొద్దుటూరులో అన్యాక్రాంతం కాబడిన డిఏడబ్ల్యూ కాలేజ్ గురించి కూడా, ఈ రెండు విషయాల గురించి ప్రొద్దుటూరు ప్రజలకు వాస్తవాలు తెలియజేస్తా. దాని వెనకాల జరిగిన కుంభకోణాలు, దాని వెనకాల జరిగినటువంటి ఆర్థిక లావాదేవీలు తెలియజేస్తాను. ముందుగా రాచమల్లు శివప్రసాద్ గారిని ఒకటి అడుగుతున్నా, మహర్షి స్కూలు తనకు సంబంధంలే పిల్లేస్తానని చెప్పినాడు. రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు కాదు, ప్రొద్దుటూరు నియోజకవర్గంలోని ప్రజలు కాకపోవచ్చు, మన భారత రాజ్యాంగంలో ప్రతి పౌరుడికి కూడా పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ వేసే హక్కు ఉంది. నువ్వు వేసేది డోలు కొట్టి బ్లాక్మెయిల్ చేసి డబ్బులు వసూలు చేసుకోనికి చేయొద్దని చెప్పేసి నా మనవి. ఇప్పుడు ఆయన మహర్షి స్కూల్ గురించి మాట్లాడాడు, ముందు దాని గురించి మాట్లాడదాం. మహర్షి స్కూల్లో రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారు తెలుసుకోవాలా, మహర్షి స్కూల్లో ఎల్కేజీ యూకేజీ నుంచి 6th class వరకు నేను మహర్షి స్కూల్లో చదివినా. మీరు ఏదైతే కూల్చినారో స్కూలు, ఆ స్కూల్ విద్యార్థిని నేను. రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు 2022లోనో 23లోనో నేను పోయి ధర్నా చేసినా, నేనే దాన్ని ఆపినా అని చెప్తున్నాడు. నువ్వు ధర్నా చేసిన మాట 100% వాస్తవం. ధర్నా చేసిన తర్వాత జరిగిన పరిణామాలు చెప్పాలా. నువ్వు ధర్నా చేస్తానే ఎవరైతే మహర్షి స్కూల్ వంగల నారాయణ రెడ్డి అని చెప్తున్నాడో అతను మున్సిపల్ ఎలక్షన్స్లో 5వ వార్డులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి మద్దతుగా తిరిగిన ఫోటోలు నా దగ్గర ఉన్నాయి, చూపిమంటావా? విజువల్స్ నేను చూపిమంటావా? ఆ వ్యక్తితో మీ అన్న నువ్వు ఇంట్లో బేరం కుదుర్చుకొని 35 సెంట్లు నీకు ఇచ్చేటట్లుగా, అంటే నీకంటే మీ అన్నకు, నువ్వు ఈ ఇష్యూలో అడ్డం రాకుండా ఉండేదానికి ఇచ్చినారు. ఒక్కరోజు సబ్ రిజిస్టర్ ఆఫీస్ కాడ ధర్నా చేసిన తర్వాత మహర్షి ఎడ్యుకేషన్ సొసైటీకి అది మారింది. మరి నువ్వెందుకు దాన్ని వదిలేసినావు? ధర్నా చేసి వాళ్ళను పిలిపించుకొని మాట్లాడుకొని 35 సెంట్లకు బేరం కుదుర్చుకొని సైలెంట్ అయినావు. ఆ విషయము నాకు తెలిసినాక నేను ముఖ్యమంత్రి గారికి ఫిర్యాదు చేసిన. ఫిర్యాదులో కూడా స్పష్టంగా చెప్పిన, మీ అన్న, నువ్వు, కొందరు ఈ మధ్యలో తెలుగుదేశం పార్టీలోకి వచ్చిన నాయకులని చెప్పి కూడా నేను ఉత్తర్వులో ఆయనకు రాసిన. తర్వాత ఎంక్వైరీ చేసి ఇప్పుడు రిజిస్ట్రేషన్ ఆపితే, ఇప్పుడు ఎటు ప్రతిపక్షంలో ఉండా వాళ్ళు నాకు ఎట్టా 35 సెంట్లు ఇయ్యరుగా, వాళ్ళు వాళ్ళ అధికార పార్టీ వాళ్ళు పంచుకుంటున్నారు కాబట్టి నేను దాన్ని లెటర్ పెట్టి బయటికి తీసిన కాబట్టి తూచి నాకు వద్దు ఇప్పుడు అని చెప్పి నేను పిల్లేస్తా అంటున్నావు.
ప్రొద్దుటూరు ప్రజలు గమనించండి, మహర్షి స్కూల్ అనేది రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు చెప్పినట్టు స్కూల్ నడుపుకునేదానికే వాళ్ళు దానం చేసినారు, అది కరెక్ట్. దాన్ని నువ్వే విత్తనం నాటింది, నువ్వు ఆ దాని ఆక్రమణ గురిగానికి కారకుని నువ్వు, బీజం వేసింది నువ్వు, వాళ్ళకి సహకరించింది నువ్వు, ధర్నా చేసి వంగలనారాయణ రెడ్డితో రాత్రి మ్యాచ్ ఫిక్సింగ్ చేసుకొని 35 సెంట్లకు నువ్వు ఫిక్స్ చేసుకొని ఈరోజు వాళ్ళ అధికార పార్టీలో నువ్వు ఓడిపోయి ఆయన ఎవరి దగ్గర అయితే ఉన్నాడో వాళ్ళు గెలిచినారు కాబట్టి ఆ గెలిచిన వ్యక్తులకి ఇచ్చుకుంటాడు, నాకు ఇయ్యడు కాబట్టి డబ్బులు అని చెప్పి నేను ఎప్పుడు దాదాపుగా 5-6 నెలలు, 5 నెలలు ఏంటది నేను పిటిషన్ పెట్టి సీఎం గారికి. నాకు విషయం తెలుస్తానే నేను పెట్టి దాంట్లో నీకు భాగం ఉంది కాబట్టి చెబితే ఈరోజు వచ్చి నాకు భాగం లేదంటావా? రైట్. నెంబర్ 2, డిఏడబ్ల్యూ కాలేజ్ గురించి చెప్పు. డిఏడబ్ల్యూ కాలేజీ నువ్వు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఒక్కటే క్వశ్చన్ అడుగుతున్నా రాచమల్లు శివప్రసాద్ రెడ్డిని, నువ్వు నీతి నిజాయితీగా నువ్వే ఆన్సర్ చెప్పాలా? ఇంకా రేపటి నుంచి మీడియాలోకి రాడు, నా పేరు ఎత్తాడు. నన్ను అన్నాడు కదా, ఏందో లక్క వేసుకున్నావా, నోటికి తాళం వేసుకున్నావా, సీల్ వేసుకున్నావా అని. నువ్వేం వేసుకుంటావో చూడు. డిఏడబ్ల్యూ కాలేజీ అక్రమమా సక్రమమా? ఫస్ట్ ఆన్సర్ చెప్పాలా, నువ్వే చెప్పాలా ఆన్సరు. అక్రమమా సక్రమమా? అక్రమం అయితే ఎట్లా సక్రమమో చెప్పు. ప్రొద్దుటూరు ప్రజలారా ఒక్కటే గమనించండి, మహర్షి విద్యా సంస్థలు కానీ, డిఏడబ్ల్యూ కాలేజ్ కానీ, ఎస్సీఎన్ఆర్ కాలేజ్ కానీ ఎవరైనా దాతలు కేవలం ఆ రోజుల్లో విద్యను ప్రమోట్ చేసేదానికోసం వాళ్ళకు ఉండబడిన జాగాలు ఎకరానో 2 ఎకరాలో వాళ్ళ స్తోమతకో శక్తికో పట్టి విద్యను నేర్పిస్తే ఈ ప్రాంతంలో ప్రొద్దుటూరులో ఉన్నటువంటి చదువుకునే విద్యార్థులు మంచి మంచి ఉన్నత పొజిషన్ లేకపోతారని చెప్పేసి ఆ రోజు పెద్దలు దానం చేసినారు. ఆ రోజు దానాల్లో కూడా కండిషన్ ఏం పెట్టినారు, ఈ భూమిని కేవలం ఈ ఫలానా ఇచ్చిన సంస్థ కేవలము స్కూళ్ళు కానీ కాలేజీలు కానీ నడిపేదానికి కానీ ఇస్తే డైరెక్ట్గా నీకు డబ్బు ఇచ్చినాం అని ఒక వ్యక్తి నీకు 70 లక్షలు మేము డబ్బు ఇచ్చినాం డిఏడబ్ల్యూ కాలేజీలో అని మాట చెప్పినాడు. మాట్లాడినావా నువ్వు? 2.5 కోటి అందరి భాగస్తుల దగ్గర డిఏడబ్ల్యూ కాలేజీలో లెక్క తీసుకున్నావన్నారు. తీసుకునేవా లేదా ఆన్సర్ చెప్పు నువ్వు.
నువ్వేమంటావు? డిఏడబ్ల్యూ కాలేజీలో మీ అన్నకు నేను ఇప్పుడు చెప్తానా, 14% మీ అన్న పెట్టుబడి లేకుండా డిఏడబ్ల్యూ కాలేజీలో షేర్ తీసుకున్నావు నువ్వు. నేను ఎమ్మెల్యేని, మా అన్న రియల్ ఎస్టేటు, మా అన్నకు 14% పెట్టుబడి లేకుండా ఇవ్వండి, నేను ఎమ్మెల్యే అయినందుకు మీకు అడ్డం రాకుండా ఉండేదానికి 2,50,00,000 రూపాయలు నువ్వు తీసుకొని నిమ్మకు నీరెత్తనట్టుగా ఈరోజు వచ్చి మున్సిపల్ మన మహర్షి స్కూల్ అన్యాక్రాంతం అవుతా అంటే నేనేదో పోరాటం చేస్తానని చెప్పి నువ్వు మాట్లాడతావు. డిఏడబ్ల్యూ కాలేజీలో మీ అన్నకు బాగా ఉందా లేదా? 14% మీ అన్నకు షేర్ ఉందా లేదా? డిఏడబ్ల్యూ కాలేజీ వాళ్ళు కూడా కాలేజీ కోసమే నడుపుకోమని ఇస్తే ఫ్లాట్లు వేసి అమ్మిచ్చి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు చేయలేదా నువ్వు? నువ్వు మళ్ళా నాకు నీతులు చెప్తావా? తర్వాత ఎస్ఎస్ మాల్లో ఏ ఏ ఏ దత్తపుత్రుడు మాట్లాడింటే 1,50,00,000 లెక్క తీసుకొని మున్సిపల్ పర్మిషన్లు కమిషనర్ రాధాతో నువ్వు ఇప్పిలేదా? రా, ఇవన్నీ ఏడికి రావాలో చెప్పు, నేను వస్తా మాట్లాడదాం. ఎస్ఎస్ మాల్లో 1,50,00,000 లెక్క తీసుకొని పర్మిషన్లు ఇచ్చి ఏమంటావు? వంగల్ నారాయణ రెడ్డి ఫ్యూచర్లో కోటి రూపాయలు 2 కోట్లు ఇస్తే ప్రవీణ్ నువ్వు రాజీ కావాకంటావా? ఎతకవే వాడిని జైల్లో వేస్తామని బెదిరేయండి అంటే ఏం చెప్పినా నేను? చిరునవ్వుతో చెరసాలకు పోయినా తప్ప నీ ఎంగిలి కూటికి ఆశించలే, నీ దగ్గర దేహి అనలే నేను. నా క్యారెక్టర్ ఏందో ప్రొద్దుటూరులో ప్రజలందరికంటే నీకే బాగా తెలుసు. ఎందుకంటే నన్ను నా కుటుంబాన్ని తిట్టిస్తే తగ్గుతా అనుకున్నావు, నా మీద దొంగ కేసులు పెడితే తగ్గుతా అనుకున్నావు, నన్ను జైలుకు పంపిస్తా అంటే తగ్గుతా అనుకున్నావు, లాస్ట్కు నన్ను నందం సుబ్బయ్యం చేసినట్టు చేస్తామని బెదిరించినా కూడా నేను తగ్గకపోతే నా క్యారెక్టర్ నీకు తెలుసు. ఇప్పుడు పిలిపించి ఇబ్రహీంని అడుగు, ఏం మాట్లాడినావు ఆ రోజు? మరి ఆ రోజు ఎంగిలి కూడుకు నేను ఆశించిన వ్యక్తిని కాదు. ఇప్పుడు కూడా చెప్తానా, రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు నాకంటే వయసులో పెద్దోని వేయండొచ్చు. రెండు దానిల మీద నువ్వు పిల్లేయి, డిఏడబ్ల్యూ కాలేజ్ మీద కూడా నువ్వు పిల్లేయి, ప్లస్ మహర్షి స్కూల్ది వేయి, నీ నిజాయితీ నిరూపించుకో. ఊర్లు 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 పంచుకున్నట్టు భూములు పంచుకొని స్కూళ్ళు, విద్యా సంస్థలు, చదువు అనేది ఎవరికైనా కూడా చదువు అన్నిటికంటే ముఖ్యమైనది. డబ్బు కంటే చదువు చాలా వాల్యూ అయింది. అట్లాంటి చదువు చెప్పే విద్యాలయాల్ని ధ్వంసం చేసి ఈరోజు మళ్ళా నా గురించి, నా క్యారెక్టర్ గురించి నువ్వు మాట్లాడతావా? ఛాలెంజ్, నిరూపించు. మహర్షి స్కూల్లే కాదు, ఏ వ్యక్తి దగ్గరైనా ఎవరి దగ్గరైనా నేను బ్లాక్మెయిల్ చేసి కానీ డబ్బులు తీసుకున్నట్టు కానీ ఒక్కరితో చెప్పి, ఇప్పుడు నేను ఉదాహరణ చెప్పినా కదా నా క్యారెక్టరు ఛాలెంజ్. రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారే మాట్లాడాలా, ఆయనే జవాబు చెప్పాలా. డిఏడబ్ల్యూ కాలేజ్ ప్లస్ మహర్షి స్కూల్ రెండు నువ్వు పిల్లేస్తేనే నువ్వు కరెక్ట్. నువ్వు డిఏడబ్ల్యూ కాలేజీ కన్నా పిల్లి వెయ్యకపోతే నువ్వు నీకు ఒక పెద్ద మనిషి చెప్పిన 70 లక్షలు ముట్టినట్టే, ఇతర వ్యాపారస్తుల దగ్గర నువ్వు 2.5 కోటి తీసుకున్నట్టే. ఎస్, క్యారెక్టర్ కలిగినోడు ప్రవీణ్ కాబట్టి నమ్మినారు. 30% ఆఫ్ పబ్లిక్ అంటే నీ లెక్కలోనే 75,000 మంది ప్రొద్దుటూరు వాసులు నేను చెప్పింది నమ్మినారు. అంతకంటే ఎక్కువ నమ్మినారు. కారణం ఏంటంటే ప్రవీణ్ అనేవాడు నిజాయితీగా ప్రొద్దుటూరు ప్రజలకు పనిచేస్తా. నేను ఈ రోజు కూడా చెప్తానా, నేను నువ్వు అన్నావు కదా నీ పార్టీ అట్లా చేస్తాను అట్లా చేస్తున్నారని, నేనేం నీ ముందుకు వచ్చి ప్రెస్సుకు వచ్చి మా పార్టీ వాళ్ళు చేసేది ఏందని నేను మాట్లాడాల్సిన అవసరం నాకు లే. నాలుగు గోడల మధ్యన చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి ఇక్కడ ఏ తప్పులు ఎవరు ఏ తప్పు చేసినా ప్రొద్దుటూరు ప్రజలను ఎవరు ఇబ్బంది పెట్టినా కూడా ప్రవీణ్ అనేవాడు ప్రొద్దుటూరు ప్రజల కోసమే పనిచేస్తాడు. మా అధిష్టానము వెరీ క్లియర్గా ఉంది. అన్నింటికి కూడా తొందరలోనే నేను అన్నీ కూడా అధిష్టానం దృష్టికి తీసుకుపోతా. నీ మాదిరి బహిరంగంగా నీకు నేను సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు. మా పార్టీ అంతర్గత వ్యవహారాలు ఈసారి తల దూరిస్తే మాత్రం బాగుండదని రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారిని హెచ్చరిస్తున్నాం.